హలో సీన్గా.
అశోక్, చెప్పురా.
ఎక్కడున్నావురా?
ఇంటికానే ఉన్నారా.
బొందకాడ పెద్ద షాప్ ఉన్నది, రారా, తొందరగా రారా.
ఆ? పెద్ద షాప్ ఉన్నదా? అరే అక్కడే ఉండరా, వస్తాను, 5 నిమిషాలు వస్తా, ఆడనే ఉండరా.
ఏమ్మ, వాడు ఇంకా రాలే, ఈ సాప ఎవడన్నా పట్టుకపోతాడా ఏంది?
అరే ఎక్కర్రా? ఏదిరా షాపా?
ఓర్ని అవపడతలేదురా, ఇదేరా సాపా. ఓర్ని అవపడతలేదురా, ఇదేరా సాపా. మీ ఇంట్లో లేదన్నావు కాదురా, అందుకనే కూర్చుంటానికి పనికొస్తుందని చెప్పిన.
ఓరారి, ఎంత పెద్ద షాప్ పడుతుందో అనుకొని పక్కింటి లక్ష్మి దగ్గర కింత చింతపండు అడుక్కొచ్చిన. అది ఇంత కూర ఎత్తవా అన్నది, ఏత్తా అన్న. ఆఖరికి నువ్వు తీసుకొచ్చిన చేప గీదారా?
నువ్వే కాదురా ఒకసారి మీ ఇంటికాడ కూర్చుంటానికి సాపలేదన్నావు, తీసుకోవా తీసుకోవా.